మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఆంధ్ర ఊటీ arakuలో చూడాల్సిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి. అందులో హిస్టారికల్ టెంపుల్స్, హిస్టారికల్ ప్లేసెస్ అనేటప్పటికీ araku అందాలు, araku valley, ఇంకా పాడేరు టూరిజం కావచ్చు, బొర్రా కేవ్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బొర్రా గుహలు అనేవి ఒక అద్భుతం, ఒక వండర్. ఇవి ఎలా ఏర్పడ్డాయో తెలుసుకోవటానికే చాలా ఏళ్ళు పట్టింది. బట్ ఇక్కడ హిస్టరీ చెప్తున్నట్టుగా, అంటే హిస్టరీ ఏం చెప్తుందో కూడా మనకి బొర్రా కేవ్స్ లోపలికి వచ్చే వాళ్ళకి అట్రాక్ట్ చేస్తూ నేమ్ ప్లేట్స్ కూడా పెడతా ఉంటారు. సో ఇదేంటంటే ఎయిటీన్ హండ్రెడ్స్లో కనుగొన్నటువంటి కేవ్స్ అన్నమాట. ఈ గృహలు ఎలా ఏర్పడ్డాయి అంటే భౌగోళికంగా రసాయనికంగా ఏర్పడినటువంటి అద్భుతమే బొర్రా గుహలు అని చెప్తా ఉంటారు. సో బ్రిటిష్ కాలంలోనే ఈ గుహలను కనిపెట్టారు కాబట్టి అప్పట్లోనే ఇది ఒక టూరిజం ప్లేస్గా డెవలప్ అయింది. కాబట్టి ఇక్కడికి ఆ పర్యాటకులు కూడా రావటానికి, ఈ జియోలాజికల్ వండర్ని తెలుసుకోవటానికి దీనిపైన చాలా చాలా అధ్యయనాలు కూడా జరిగాయి. ఎందుకంటే పెద్ద పెద్ద బండరాళ్ళు విడివిడిగా కాకుండా ఒక గుహలా ఏర్పడినటువంటి ప్రాంతం ఏదైనా ఉంది అంటే ఇది మనం ఖచ్చితంగా araku దగ్గర ఉన్నటువంటి బొర్రా గుహలు. ఈ గుహల్లోనికి వెళ్ళి ఒక థ్రిల్ ఎక్స్పీరియన్స్ చేయాలని టూరిస్టులు చాలా మంది ఆసక్తి చూపిస్తుంటారు. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే గట్టిగా శబ్దం చేస్తూ ఈ నాయిస్ మళ్ళీ మనకి ఎట్లా బౌన్స్ అయ్యి వస్తుంది వినడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో మెయిన్ థింగ్ ఏంటంటే బొర్రా కేవ్స్ అనేది ఇక్కడ టూరిజం ప్లేస్గా డెవలప్ అయిన తర్వాత పర్యాటకులకు రావాల్సిన వచ్చే పర్యాటకులకు అనువైన ప్రాంతంగా, అలాగే అన్ని సకల ఏర్పాట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల ఎక్కువ మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఇది నార్త్ విశాఖపట్నానికి ఉన్నటువంటి ఈ కేవ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతంలో ఏర్పడిన గుహలు. సో బొర్రా గుహలు అనేటప్పటికీ ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి టూరిజం ప్లేసే కాకుండా ఇది ఎలా ఏర్పడ్డాయి నిజానికి అసలు సో మనం చూడొచ్చు, వరల్డ్లో ఎన్నో అద్భుతాలు ఉంటాయి. అలాంటి అద్భుతాలు చూసి ఆనందించడం తప్పితే వాటిపైన ఇంకాస్త లోతైన విశ్లేషణకి వెళ్ళాలన్నా కూడా ఇవన్నీ అంతు చిక్కని రహస్యాలే. మెయిన్ థింగ్ ఏంటంటే వైజాగ్ నుంచి కానీ లేకపోతే ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి అటు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా నార్త్ ఇండియన్స్ వాళ్ళు కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు. మెయిన్ థింగ్ ఒరిస్సా వాళ్ళైతే చాలా మంది టూరిజం ప్లేస్ అనేటప్పటికీ ఇటు ఉత్తరాంధ్ర సైడ్ ఎక్కువగా రావటం జరుగుతుంది. సో వాళ్ళ వాళ్ళ పర్సనల్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒక రకంగా అయితే, కొంతమంది మాత్రం araku అందాలు, బొర్రా గుహల అందాలు చూడాలంటే ట్రైన్ జర్నీ మాత్రం చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే ఈ బొర్రా గుహలు పక్కనే రైల్వే స్టేషన్ కూడా ఉండటం వల్ల ఆ కేవ్స్ అన్ని మనం చూడటానికి, ఒక థ్రిల్ ఎక్స్పీరియన్స్ చేయటానికి కూడా ట్రైన్ జర్నీ అనేది కూడా చాలా మంది ఇష్టపడతారు. Let's go. First అయితే మనకి మంకీస్ అయితే welcome చెప్తాయి. చాలా చిన్న చిన్న మంకీస్ క్యూట్ క్యూట్ గా అటు ఇటు జంప్ చేస్తూ మనుషుల మధ్య తిరుగుతూ భలే సందడి చేస్తాయి. ఎందుకంటే మనం ఉన్న ప్లేస్ లో అవి లేవు, అవి ఉన్న ప్లేస్ లో మనం వచ్చాం కాబట్టి అవి కూడా మనుషులతో మింగిల్ అయిపోవడం నేర్చుకున్నాయి. సో వచ్చే టూరిస్టులు చేతులు ఏమైనా పట్టుకొని ఫుడ్ ఇస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటాయి. అలాగే చిన్నపిల్లలు ఏమైనా బిస్కెట్స్ అవి తింటూ అలా నడుచుకుంటూ వెళ్తే మాత్రం వాళ్ళ పైన పడి అవి తీసుకునే ప్రయత్నం కూడా చేస్తాయి. కాబట్టి ఎక్కడికక్కడే హెచ్చరిక బోర్డ్స్ కూడా ఏర్పాటు చేసింది టూరిజం డిపార్ట్మెంట్. సో ఇక్కడ మనం అయితే చూడొచ్చు బొర్రా కేవ్స్ పైనుంచి ఒక లుక్ వేసిన తర్వాత మనం కేవ్స్ లోపలికి వెళ్దాం. ఒక్కొక్కరు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే థ్రిల్ ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి మాత్రం ఇది నిజంగా ఒక అద్భుతంగా అనిపిస్తుంది. పెద్ద పెద్ద బండరాళ్ళు ఇంత పెద్ద గుహలుగా ఎలా ఏర్పడ్డాయి, ఇంత అద్భుతాన్ని మేము ఎక్కడ చూడలేదు అనేటువంటి ఒక గ్రేట్ థ్రిల్ ఎక్స్పీరియన్స్ అయితే తీసుకుని వెళ్తారు. ఇక సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసిన హ్యాపీనెస్ ని మిగతా వారికి కూడా షేర్ చేసే కల్చర్ బాగా పెరిగింది. కాబట్టి ఇలా చాలా టూరిజం ప్లేసెస్ అయితే బాగా పాపులర్ అయ్యాయి. ఇంకా చెప్పాలంటే అరకులో కొన్ని న్యూ లొకేషన్స్ కూడా ఫైండ్ అవుట్ చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని చోట్ల జలపాతాలు కొత్తగా ఏర్పడటం, మేఘాల కొండలాగా అంటే తెల్ల తెల్లవారునే అరకు అనేటప్పటికీ వింటర్లో మాత్రం ఇక్కడ టూరిజం ఖచ్చితంగా ఎంజాయ్ చేసి తీరాల్సిందే. ఒక్కసారైనా వింటర్లో అరకు వస్తే మాత్రం వాహా! ఎందుకంటే ఆ మంచు తెరలను కప్పుకున్నటువంటి అరకు అందాలు చూడాలంటే ఇంకొక జన్మెత్తాలి అనేటట్టు. ఇక మేఘాల కొండ లాంటి ఒక బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే స్వర్గం అలా నేలకు దిగొచ్చిందా అనే అనుభూతిని పొందడానికి కూడా మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో let's go, మనం బొర్రా కేవ్స్ లోపలికి వెళ్ళిపోదాం. అక్కడ చాలా మందితో కూడా మాట్లాడిద్దాం రండి. आपका नाम sir, how you feel?
Jatin Jadhav, fine.
Yes, how you feel?
अच्छा है, अच्छा है, बहुत अच्छा है।
This the first time you are?
हाँ, first and first time first time ये और अच्छा है। हाँ, बोरा के बहुत अच्छा है और araku valley भी बहुत अच्छा है।
Oh, nice. What you have seen that places are in Araku?
हम्म, और All place all places.
Oh, good good.
Araku Valley is very beautiful.
It's a tribal culture also.
हाँ, tribal culture also very good. Okay.
What you enjoying this area?
I am enjoying the view point.
View point?
हाँ, view point is very beautiful.
Okay. పైన కేవ్స్ ఎంట్రన్స్ ఆర్చ్ లోపల నుండి కిందకు వస్తూ ఉంటే ఇంకా లోతుగా ఉంటుంది. లోతులో ఇక్కడ మీరు చూస్తున్నారు అతి పెద్ద గుహ ఇది. అసలు ఇంత కట్టడం అంటే మనం జనరల్ గా చెప్తాం కదా అద్భుతమైన బంగ్లా అని, అలా ఇంత పెద్ద స్టోన్ ఒక ఆర్గనైజ్డ్ గా గుహలా ఫామ్ అయింది అంటే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోవాల్సిందే. ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసు ప్రశాంతం చేసుకొని వింటే ఈ పెద్ద గుహలో చిన్న చిన్న కీటకాలు చేసే కిచకిచ సౌండ్స్ ఉన్నాయి కదా, అబ్బా ఎక్సలెంట్. మనం మ్యూజిక్ లవర్స్ కి బాగా ఇష్టపడతా ఉంటారు ఇలాంటివి, ఎందుకంటే పూర్తిగా డార్క్ గా ఉంది, చిన్నపిల్లలు భయపడుతున్నారు కాబట్టి ఇప్పుడిప్పుడు ఇక్కడ ఇలాంటి లైటింగ్స్ అనేవి పెట్టారు. ఇంతకు ముందైతే కంప్లీట్ గా గుహ అంటే ఇంకా అందులో మనం చూసారా కాకులు దూరని కారడవి అని, అలాంటి ప్లేస్ అన్నమాట ఇది. చిట్ట అడవిని తలపించే దాంట్లో ఏర్పడిన సహజ సిద్ధమైన ఈ గుహలు పూర్తిగా చీకటితో కమ్మేసి ఉండేవి. చిన్నపిల్లలు ఫ్యామిలీస్ తో వచ్చేవాళ్ళు, చిన్నపిల్లలు భయపడే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ ఈ లైటింగ్ ఎలివేషన్ పెట్టడానికి కోసం ఇక్కడ ఇలా చేశారు. సో ఇక్కడ మీకు సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా, వచ్చిన వాళ్ళు హలో అని గట్టిగా అరుస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ వాయిస్ మళ్ళీ బౌన్స్ అయి తిరిగి వాళ్ళకి వినిపిస్తూ రీ సౌండ్ లాగా వినిపిస్తుంది అనమాట. ఒక మనిషి హలో అని అరిచారు అనుకోండి, అది మళ్ళీ హలో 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 అని అలా డౌన్ ఫాలో అవుతూ మళ్ళీ మనకి రీ సౌండ్స్ వినిపిస్తుంది. సో ఇలాంటివన్నీ పెద్దవాళ్ళు కూడా వాళ్ళ ఏజ్ ఎంత అని చూడరు, ఇక్కడికి వచ్చినాక చిన్న పిల్లలు అయిపోవాల్సిందే. ఎందుకంటే ఇవన్నీ మనం టికెట్ పెట్టి పార్క్ వెళ్తే ఏదో ఆర్గనైజ్డ్ పార్క్స్ ఇట్లాంటివి కాకుండా ఇవి నేచర్ నేచర్కి సంబంధించినవి కాబట్టి సో ఫస్ట్ మనం నేచర్ పట్ల రెస్పెక్ట్తో వస్తే మాత్రం ఈ బ్యూటీని ఎక్స్పీరియన్స్ చేయడం ఒక థ్రిల్ ఎక్స్పీరియన్స్ అని అయితే నేను చెప్తాను. లైఫ్లో కంపల్సరిగా ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్కి ప్రతి ఒక్కరూ రావాల్సిందే. ఇప్పుడు జస్ట్ టార్చ్ లైట్ వెలుగులో నేను మీకు కనిపిస్తున్నాను. సో ఇవి కూడా తీసేస్తే కనుక పూర్తిగా ఇది డార్క్నెస్ అనమాట. ఈ డార్క్ లో పాలరాతి ఆ, అది చూడొచ్చు మీరు, వైటిష్ అలాగే బ్రౌన్ మిక్స్డ్ కలర్స్ తో కొన్ని స్టోన్స్ కనిపిస్తున్నాయి. చాలా షార్ప్ గా కనిపిస్తున్నాయి వాటి లుక్. ఎందుకంటే పైనుంచి మరి డ్రాప్లెట్స్ ఎలా వస్తాయో తెలియదు కానీ వాటర్ పడుతుంది. సో మీరు ఎంట్రన్స్ లో అయితే మాత్రం మీకు పైన ఒక ఓపెన్ ఆర్చ్ లా కనిపిస్తది కాబట్టి వెంటిలేషన్ ఉంటుంది. ఇది కిందికి బాగా స్టెప్స్ దిగి కిందకు వచ్చిన తర్వాత అతి పెద్ద గుహ అన్నమాట. సో కంప్లీట్ గా ఇంక ఇక్కడ ఒక్కరు ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా భయపడాల్సిందే అలా అనిపిస్తది. సో ఒక్కసారి ఈ లైట్స్ చిన్న చిన్న కలర్ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఆఫ్ చేస్తే గనుక ఇక్కడ ఎవరైనా ఒక్కరు సింగిల్ గా ఉండాలంటే ఖచ్చితంగా భయపడతారు. కాబట్టి వచ్చేవాళ్ళు ఈ స్టోన్స్ పైనుంచి రాళ్ళ పైనుంచి వచ్చి చూడటానికి అవకాశంగా లేదు, ఇన్కన్వీనియంట్ కాబట్టి ఇలాంటి బ్రిడ్జ్ లాంటిది మధ్యలో ఏర్పాటు చేశారు. సో ఇక్కడ కూడా చాలా ఫామ్ లైన్ ఫామ్ అవుతూ చూ చూస్తూ అంతా మొత్తం నేచర్ని ఎంజాయ్ చేస్తారనమాట. సో మళ్ళీ పెద్ద రాళ్ళలో ఇంత షార్ప్ లుక్ ఉంటే మళ్ళీ అందులో ఏవో గుహల్లాగా కనిపిస్తాం, మళ్ళీ అందులో పెద్ద రంధ్రాలు ఏర్పడి అందులో నుంచి పిచ్చుకలు అవి బయటకు రావటం, ఇవంతా కూడా అబ్బో సినిమాటిక్ రేంజ్ లో ఉంటాయి బొర్రా కేవ్స్ మాత్రం. ఇంకా ముందుకు వెళ్దాం రండి.
సో ఇక్కడ ఎంత మిరాకిల్ అంటే పెద్ద పెద్ద బండరాళ్ళు మీరు చూస్తున్నారు, కేవ్ గుహల్లా ఏర్పడింది. ఇది వచ్చేసి దీనికి ఇంత సపోర్ట్ గా పిల్లర్స్ లాగా ఫామ్ అయిన స్టోన్స్ అన్నమాట. ఇవి కూడా వాటర్ డ్రాప్లెట్స్ పైనుంచి కారుతున్నాయి కదా నీళ్లు, దా వాటితో అట్లా మీరు చూడొచ్చు. ఈ దార అనేది చాలా పిల్లర్స్ మీద కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తాయి కూడా తెలీదు. సో ఇట్లా చాలా సాఫ్ట్ గా ఈ స్టోన్ అంతా కూడా చాలా సాఫ్ట్ గా అవుట్లుక్ అయితే మాత్రం ఇదేదో చెట్టులాగా ఫామ్ అయినట్టు కనిపిస్తా ఉంటది. సో ఇవంతా కూడా ఒక వండరే. నేచర్ అంటే ప్రకృతి, ఖచ్చితంగా గిరిజనుల ఆరాధ్య దైవం కూడా ఆ కొండ దేవతే కాబట్టి ఎక్కడికక్కడ పూజలు కూడా చేసే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. ఇక్కడ మనం చూస్తున్నాం వచ్చే భక్తులు నమ్మకం వాళ్ళది అంతే. ఎందుకంటే నేచర్ ఇంత అద్భుతంగా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అంటే ఖచ్చితంగా మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నా కాబట్టి గాడ్తో సమానం కాబట్టి ఇక్కడ కొన్ని పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇందాకల మనం బొర్రా కేవ్స్ ఫ్రంట్ ఆర్చ్ నుంచి కిందకి వెళ్ళాం. లోపలికి వెళ్ళినాక ఎండ్ పార్ట్ పెద్ద గుహ కనిపించింది. సో ఇప్పుడు మనం స్టెప్స్, చాలా స్టెప్స్ ఎక్కాలి చాలా కేర్ఫుల్గా. సో ఈ స్టెప్స్ ఎక్కిన తర్వాత మనం కిందకి దిగితే మాత్రం ఇది ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్, ఇదేదో అడ్వెంచర్ ఎక్స్పీరియన్స్ చేసినట్టు అనిపిస్తోంది. సో చుట్టూ ఇంత పెద్ద గుహలు ఫామ్ అయి ఉన్నాయి. మధ్యలో ఈ స్టెప్స్ పైనుంచి మనం ఇంకా పైకి వెళ్తూ ఉన్న కొలది ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఏదో అడ్వెంచర్కి వచ్చామా అన్న ఫీలింగ్ కలుగుతోంది. కానీ ఎక్కడికక్కడే అందరూ ఆగి అబ్బా ఈ రాయి సపోర్ట్తో ఇంత పెద్ద రాయి ఎలా ఉంది, ఇట్లాంటి డౌట్స్ అన్ని భలే క్యూట్గా డిస్కస్ చేసుకుంటుంటే భలే అనిపిస్తుంది. అందుకే బొర్రా కేవ్స్ అనేది హిస్టారికల్ ప్లేస్. ఇప్పటికీ కూడా శాస్త్రవేత్తలకి అంతు చిక్కని రహస్యాలు ఈ గుహలో దాగి ఉన్నాయి అంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఎప్పుడో కొంత వందల ఏళ్ళ నాటి క్రితం ఏర్పడినటువంటి ఇలాంటి గుహలు, ఈ రాళ్ళు కరిగిపోకుండా ఇంత సపోర్ట్గా ఒక యూని యూనిఫామ్డ్గా, అంటే ఎక్కడికక్కడ ఏదో ఆర్కిటెక్చర్ వచ్చి డిజైన్ చేసినట్టుగా కొన్ని కొన్ని డిజైన్స్ కనిపిస్తూ మంచు కొండలను తలపించేలా పాలరాతి కట్టడాలు ఉంటాయి చూడండి, అలా ఫామ్ అయ్యి నేచురల్ వేలో నేచర్ ఇంత అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని మనకు అందించిందంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఇంకొక రకంగా చెప్పాలంటే ఇలాంటి టూరిస్ట్ ప్లేసులకు రావటం వల్ల గిరిజనుల కల్చర్ కూడా మనం తెలుసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడ ప్రకృతి అందాలు ఎంత అద్భుతంగా ఉంటాయో, గిరిజనుల మనస్సు, వాళ్ళు కూడా ఎంతో ప్యూరిటీతో మనల్ని విష్ చేసే విధానం కానీ వాళ్ళ కల్చర్ కానీ ఎక్సలెంట్. సో కేవ్స్లో ఇప్పుడు మనం ఎండింగ్ పాయింట్కి వచ్చేసాం. ఇదే ఎండ్ పాయింట్ అనమాట. ఒక్కసారి అవుట్లుక్ ఒక్కసారి వేసుకోండి. సో ఇక్కడ రీసౌండ్ కూడా వినిపిస్తోంది, నేనేం మాట్లాడుతుంటే రివర్స్ అది మళ్ళీ నాకు బౌన్స్ వస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, పెద్దగా చాలా పెద్ద రాయి అనమాట. ఒక్కటే రాయి సింగిల్గా ఫామ్ అయ్యి గుహలా ఉంది ఎండింగ్ పాయింట్లో. సో ఎక్కడికక్కడే మళ్ళీ ఏదో ఆర్కిటెక్ట్ లాగా ఏదో డిజైన్ చెక్కినట్టే ఉంటుంది. అంత కంప్లీట్గా మాత్రం చూడటానికి మాత్రం ఈ స్టోన్ని మళ్ళీ ఏదో డిజైన్ చేసినట్టు ఉన్నారే అని ఒక డౌట్ వస్తుంది. ఎక్కడికక్కడే గుహలాగా, గోపురం లాగా, కటింగ్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది. సో ఒక్కొక్క చోట అయితే చాలా డార్క్, ఎందుకంటే ఆ చివరి ఒక రాయి పట్టుకొని చివరి లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా వెళ్ళే కొలిది గుహల్లో, పెద్ద గుహల్లో మళ్ళీ చిన్న చిన్న గుహలు కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా గైడ్ ఉంటారు, వాళ్ళ దగ్గర పెద్ద టార్చ్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు క్లియర్గా మీకు చూపించి ఈ స్టోన్ ఎలా ఎంత షార్ప్గా ఉంది, ఎంత స్మూత్గా ఉంది, వాటి కలర్ షేడ్ కానీ లేకపోతే వాటిపై నుంచి వాటర్ డ్రాప్లెట్స్ ఎలా వస్తున్నాయి, ఇవన్నీ కూడా వెరీ క్లియర్గా చెప్తారు. సో ఇలాంటి హిస్టారికల్ ప్లేస్ కోసం ఏదో వచ్చామా చూసామా వెళ్ళిపోయామా అని కాదు, కానీ ఇక్కడి నుంచి మనం కొంత నాలెడ్జ్ తీసుకోవాలి కాబట్టి గైడ్ హెల్ప్ కూడా మీరు తీసుకోవచ్చు. లేదు అంటే హిస్టరీ ఆఫ్ బొర్రా కేవ్స్ అని మీకు ఎంట్రన్స్లోనే ఒక బోర్డు ఉంటుంది. ఫస్ట్ అక్కడ ఉన్నటువంటి థీమ్ చదువుకొని వస్తే వచ్చిన తర్వాత ఇక్కడున్న థీమ్, ఇక్కడున్న బ్యూటీ, ఈ నేచర్ కోసం మనకి పూర్తిగా నాలెడ్జ్ వచ్చేస్తుంది. సో ఇది ఫైనల్గా బొర్రా కేవ్స్ అయితే మీరు కూడా చూసి బాగా ఎంజాయ్ చేశారు కదా. సో ఇంతకు ముందు మీరు బొర్రా కేవ్స్కి ఎన్నిసార్లు వెళ్ళారు, వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you.